ఇరవై మూడు వేల కోట్ల రూపాయల పన్ను ఎగ్గొట్టిన శ్రీ సిమెంట్స్ ఇరవై మూడు వేల కోట్ల రూపాయల పన్ను ఎగ్గొట్టిన శ్రీ సిమెంట్స్ అనమాట. ఏటా పద్నాలుగు వందల కోట్ల చొప్పున ఎగ్గొట్టింది శ్రీ సిమెంట్స్. ఫోర్జరీ డాక్యుమెంట్తో భారీ మోసాలు చేసిందన్నమాట. టాక్స్ ట్యాక్స్ డిడక్షన్ క్లెయిమ్లతో కుంభకోణం బట్టబయలు జరిగింది. కంపెనీ ఆఫీసులపై IT దాడులు జరిగింది. ఆరు శాతం నష్టపోయిన శ్రీ సిమెంట్ షేర్లు. దీని గురించి ఒకసారి చూద్దాం. శ్రీ సిమెంట్స్ ఇరవై మూడు వేల కోట్ల రూపాయల పన్నులు ఎగ్గొట్టిందని, ఇందుకోసం పలు అక్రమాలు పాల్పడిందని IT శాఖ వర్గాలు వెల్లడించాయి. సంస్థకు చెందిన పలు ఆఫీసులపై దాడులు చేసిన డాక్యుమెంట్ స్వాధీనం చేసుకున్నట్లు చెప్పింది అనమాట IT శాఖ. ఈ కంపెనీలు ఏటా పన్నెండు వందల కోట్ల నుంచి పద్నాలుగు వందల కోట్ల వరకు విలువైన పన్నులు ఎగ్గొట్టినట్లు గుర్తించారు. ఈ Shree cement group tax deduction క్లెయిమ్పై అనుమానాలు రావడంతో రంగంలో దిగిన IT అధికారులు కుంభకోణం జరిగినట్టు తేల్చారు. మన దేశ చరిత్రలోనే ఇప్పటి వరకు ఇలాంటి జరిగిన భారీ పన్ను కుంభకోణంలో ఇది ఒకటని IT శాఖ సీనియర్ అధికారులు ఒకరు చెప్పారన్నమాట. కంపెనీతో సంబంధి సంబంధిత గ్రామ సర్పంచ్, గ్రామ పంచాయతీ స్థానిక సంస్థలు కుదుర్చుకున్న ఒప్పందాల వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భారీ ఎత్తున నష్టం జరిగింది. అంటే కంపెనీతో సంబంధిత గ్రామ సర్పంచ్, గ్రామ పంచాయతీ స్థానిక సంస్థలు కుదుర్చుకున్న ఒప్పందాల వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు భారీ నష్ట ఎత్తున నష్టం జరిగిందట. ఫోర్జరీకి సంబంధించిన అధికారులు పలు డాక్యుమెంట్లను సీజ్ చేశారు. అయితే అది IT అధికారుల విచారణ గురించి తమకు ఏమీ తెలియదని శ్రీ సిమెంట్ గ్రూప్ మెంబర్లు కొందరు అంటున్నారన్నమాట. దాడుల తర్వాత Shree group chairman H N Baguru Banguru, vice chairman Prashant Banguru వెళ్ళిపోయారు. ఈ సందర్భంగా గ్రూప్ జాయింట్ ప్రెసిడెంట్ అరవింద్ బిచాను పలుమార్లు విచారణకు పిలిచినప్పటికీ ఆయన కూడా ఆదాయ పన్ను శాఖ అధికారుల ముందు హాజరు కాలేదు. IT అధికారులు సైతం సంస్థ సీనియర్ ఎగ్జిక్యూటివ్లను సంప్రదించలేకపోయారు. దీనిపై కంపెనీ అధికారులు వివరణ ఇచ్చారు. IT శాఖ తమ ఆధీనంలో సర్వే నిర్వహిస్తున్నదని, వారికి పూర్తి సహకరిస్తున్నామని అంటున్నారు అన్నమాట. తమ కంపెనీ మేనేజ్మెంట్ టీం వారికి అందుబాటులో ఉందని చెప్తున్నారు. IT శాఖ ఎలాంటి సమాచారం కోరినా ఇస్తామంటున్నారు. ఈ విషయాన్ని బీఎస్ఈ ఎన్సీలకు శ్రీ సిమెంట్ తెలియజేసింది. సంస్థ ఇన్వెస్టర్లు కూడా దాడు దాడుల గురించి వివరణ ఇచ్చినట్టు తెలిసింది. జైపూర్ ఆదాయ పన్ను శాఖ కార్యాలయానికి చెందిన బృందము జైపూరు, బీవారు, ఉదయ్పూరు, అజ్మీరు, ఛత్తీస్గఢ్లోని శ్రీ సిమెంట్కి చెందిన ఇరవై నాలుగు పైగా ప్రదేశాల్లో దాడులు చేసింది. ఈ సోదాలు రెండు వందల మంది పైగా ఆదాయ పన్ను అధికారులు, పోలీసులు పాల్గొన్నారు. శ్రీ సిమెంట్ ఉత్పత్తి కోసం కొనుగోలు చేసిన బొగ్గును సంబంధించిన ఖాతాల్లో అందుకు సంబంధించిన చెల్లింపులు భారీగా అక్రమాలు జరిగాయని తేల్చారు. కొత్త టెక్నాలజీ సాఫ్ట్వేర్ సాయంతో ఆ శాఖ ఈ మోసాలను IT శాఖ గుర్తించింది. నిజమైన బకాయిలకు శ్రీ సిమెంట్ తనకున్న పన్ను మినహాయింపులను మధ్య తేడా ఉన్నట్లు వెల్లడించింది. శ్రీ సిమెంట్ మాదిరే మరికొన్ని కంపెనీలు కూడా తమ నిఘాలో ఉన్నాయని, వాటిపై కూడా త్వరలో దాడులు చేస్తామని IT అధికారులు చెబుతున్నారు. పలు రియల్ ఎస్టేట్, మైనింగ్ కంపెనీలు, బడా వ్యాపారులు పన్ను ఎగ్గొట్టి గుర్తించామని కూడా చెప్తున్నారు. ఇదిలా ఉండి శ్రీ సిమెంట్లో ఇరవై మూడు వేల కోట్ల కుంభకోణం బయటపడడం వార్తలు రావడంతో స్టాక్ మార్కెట్ కంపెనీ షేర్లు కుప్పకూలాయి.
పది పర్సెంట్ పైగా సి సిటీ షేర్లు తగ్గిందనమాట. ప్రస్తుతం ఇరవై మూడు వేల ఏడు వందల నలభై వద్ద శ్రీ సిటీ షేర్లు నడుస్తుంది ఇదనమాట. వీళ్ళు పన్ను ఎగ్గొట్టేసి శ్రీ సిమెంట్ ప్రతి సంవత్సరం పన్నెండు వందల కోట్లు పన్ను ఎగ్గొట్టిందనమాట. ఈ విధంగా ఇరవై మూడు వేల కోట్లు పన్ను ఎగ్గొట్టిందని చెప్పుకుని వస్తున్నారు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.